అందరికి ధన్యవాదాలు.
నిన్న రాష్ట్ర ప్రభుత్వం తరపున భట్టి విక్రమార్క గారు రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టారు. భారీ బడ్జెట్ని ప్రవేశపెట్టారు. డబ్బులు దానికి తగ్గ పద్ధతుల్లో వస్తాయా రావా అనే అనుమానాలు అనేకం ఉన్నా వస్తాయనే ఆశతోనో లేదా కోరికలతోనో లేకపోతే ప్రజలకి అలా చెప్పేద్దాము అనేటటువంటి అభిప్రాయంతోనో మొత్తం మీద మూడు లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్ దాటించారు. ఆశ్చర్యం ఏమిటి అని అంటే ఇందులో ఏమొస్తాయి ఏమి రావు అనేది ఆచరణలో తేలాల్సిందే. ఎందుకంటే పోయిన సంవత్సరం రెండు లక్షల తొంభై ఒక్క వేల కోట్ల రూపాయల బడ్జెట్ ప్రవేశపెడితే ఇప్పటికీ వాస్తవంలో వాళ్ళు ఖర్చు చేసింది రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు మాత్రమే. ఈ రెండు మాసాలు కూడా కలిపి లెక్క వేసి వాళ్ళు అంచనాలు వేస్తే రెండు లక్షల అరవై ఆరు వేల కోట్ల రూపాయలకి చేరుకుంటాము సవరించిన అంచనాలతోని అనేది లెక్క. రెండు లక్షల అరవై ఆరు వేల కోట్లకి చేరుకోవడం అని అన్నా కూడా ఇంకా ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయలు లోటులో గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఉంటుంది. వాస్తవ పరిస్థితిని చూస్తేనేమో పోయిన సంవత్సరం అంత ఆదాయం వచ్చే అవకాశాలు కూడా కనపట్టలేదు. కారణం ఏమిటి అని అంటే రియల్ ఎస్టేట్ బాగా తగ్గిపోయింది, ఆర్థిక సంక్షోభం వచ్చింది, పంటలు దెబ్బతినిపోయినాయి. ఇప్పుడు వాళ్ళు చెప్తున్నట్టుగా వృద్ధి రేటు పది శాతం ఉన్నా వృద్ధి రేటు తగ్గింది. ఇవన్నీ పరిస్థితుల్ని పరిగణలోకి తీసుకొని పెట్టారా, తీసుకోకుండా పెట్టారా, ఇంకా వేటి వేటి మీద ఆధారపడి పెట్టారు అనేది ఎట్లా ఉన్నా మొత్తం మీద ఈ రకమైనటువంటి పద్ధతుల్లో తీసుకొని వచ్చారు. ఇట్లా పెట్టినటువంటి బడ్జెట్లో కూడా ఈ జిల్లా మంత్రి ఆర్థిక శాఖ మంత్రిగా ఉండి ఈ జిల్లా అవసరాలు అన్నీ గమనంలో ఉండి ఖమ్మము, కొత్తగూడెం ఈ రెండు జిల్లాలు, ఈ జిల్లాకు ఈ బడ్జెట్లో కూడా తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది. సీతారామ ప్రాజెక్టు ఆరు వందల నలభై మూడు కోట్ల రూపాయలు కేటాయించడము అని అంటే ఈ జిల్లా మంత్రులు ఏం ఆలోచిస్తూ ఉన్నారో? ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఇందులో ప్రధానమైన కీలకమైన మంత్రిత్వ శాఖలన్నీ ఇక్కడే ఉన్నాయి. పెట్టే పెట్టే చెయ్యే కొట్టే పని చేస్తూ ఉంది. ఎన్ని సంవత్సరాలు కడతారు సీతారామ ప్రాజెక్టు ఈ రూపంలో బడ్జెట్ కేటాయించి? ఇది ఈ జిల్లాకు సంబంధించిన మంత్రులందరినీ, ప్రత్యేకించి భట్టి విక్రమార్క గారికి మేము వేస్తూ ఉన్నటువంటి ప్రశ్న. వాస్తవంలో సీతారామ సాగర్ ప్రాజెక్టు అనేది పోరాటాలతోని సాధించబడినటువంటి ప్రాజెక్టు, దయాదాక్షిణ్యాలతోని మంజూరు చేయబడిన ప్రాజెక్టు కాదు ఇది. రెండు వేల రెండవ సంవత్సరంలో CPM పార్టీ ఆధ్వర్యంలో తమ్మినేని వీరభద్రం గారి నాయకత్వంలో మహాప్రస్థానం పాదయాత్ర నిర్వహించాం. ఆనాడున్న తెలుగుదేశం ప్రభుత్వం వ్యంగ్యంగా వ్యాఖ్యానించింది. పాదయాత్ర చేసినా మోకాళ్ల యాత్ర చేసినా కూడా ఇది దీనికి ఫిజిబిలిటీ లేదు, మంజూరు కాదు అని చెప్పేసి అని వ్యాఖ్యానించారు. తర్వాత రోజులు మారినాయి. రెండు వేల నాలుగుకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పోయింది, కాంగ్రెస్ వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వంతో కూడా మాట్లాడిన ఫలితంగా పదే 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 ఆనాడు CPM తరపున గెలిచినటువంటి శాసనసభ్యులు నలుగురు రాజశేఖర రెడ్డి గారి దగ్గర పట్టుపడితే రెండు వేల ఐదవ సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ నాడు దుమ్ముగూడెం పేరుతోని శంకుస్థాపన చేశారు. ఆ తర్వాత మళ్ళీ కాంగ్రెస్ శాసనసభ్యులు వాటాలు, కమిషన్లు వీటిల్లో భాగంగా దుమ్ముగూడాన్ని రాజీవ్ సాగర్, ఇందిరాసాగర్ అని చెప్పి రెండు భాగాలు చేశారు. రెండు భాగాలు చేసి బడ్జెట్లో నిధులు కేటాయించకపోతే దీని మీద మళ్ళీ రెండు వేల ఏడవ సంవత్సరంలో బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు ఖమ్మం నుంచి నకిరేకల్ దాకా, హైదరాబాద్ దాకా బడ్జెట్లో తగినన్ని నిధులు కేటాయించాలని చెప్పి పాదయాత్ర చేయడానికి తలపెట్టాం. తలపెట్టి ఖమ్మంలో మొదలుపెట్టి నకిరేకల్ వెళ్ళేపాటికి బడ్జెట్ పెట్టి మేము ఇప్పుడు మూడు వందల కోట్ల రూపాయలు, ఆనాడు రెండు వేల కోట్ల రూపాయలే అంచనా, మేము ఇప్పుడు మూడు వందల కోట్లు కేటాయిస్తున్నాము, ఇంకా అదనంగా కూడా ఖచ్చితంగా కేటాయిస్తాము, పాదయాత్ర ఆపు చేయండి అని రాజశేఖర రెడ్డి గారు కబురు చేశారు. ఆనాటి పాదయాత్రలో ఈనాడు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ఆనాడు తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు, ఆయన కూడా నడిచారు. నకిరేకల్ దాకా పోయిన తర్వాత బడ్జెట్లో నిధులు కేటాయించుతాము, అదనంగా పెంచుతాము అని చెప్పి చెప్పిన తర్వాత ఆ వాగ్దానాన్ని పరిగణలోకి తీసుకొని పాదయాత్రని అక్కడే విరమించాం. హైదరాబాద్ వెళ్లాల్సిన పాదయాత్ర నకిరేకల్ దగ్గర ఆఫ్ చేశాం.
రెండు వేల ఏడు నుంచి రెండు వేల పన్నెండు దాకా తగిన నిధులు కేటాయించలా. రెండు వేల పన్నెండులో నా నాయకత్వంలో వెయ్యి మంది రైతులం దుమ్ముగూడెం నుంచి పాలేరు దాకా మళ్ళీ పెద్ద పాదయాత్రని పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించాం, సాగునీటి సాధన మహారైతు యాత్ర అని చెప్పి. తెలంగాణ ఉద్యమము, గందరగోళాలు వీటన్నిటి నేపథ్యంలో వాయిదా పడుతూ వచ్చింది. రెండు వేల పద్నాలుగు వచ్చింది. మీరు ప్రాజెక్టుని నిధులు కేటాయిస్తారా లేదా, లేకపోతే మళ్ళీ ఆందోళన చేస్తామని చెప్పేసి అని హెచ్చరించిన ఫలితంగా రెండు వేల పదహారు ఫిబ్రవరిలో ఏడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల అంచనాతోని కేసీఆర్ గారు శంకుస్థాపన చేశాడు రెండు వేల పదహారు ఫిబ్రవరి నెలలో. రెండు వేల పద్దెనిమిదికి వచ్చేపాటికి ఏడు వేల తొమ్మిది వందల కోట్లు కాస్త పదమూడు వేల కోట్లు అయినాయి. రెండు వేల ఇరవై మూడుకి వచ్చేపాటికి పదమూడు వేలు కాస్త పద్దెనిమిది వేల కోట్లు అయినాయి. ఇప్పుడు తాజాగా సీతమ్మ సాగరు, సీతారామ ప్రాజెక్టు అంటే బ్యారేజీ ప్లస్ ప్రాజెక్టు రెండు కలిపి పంతొమ్మిది వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలకి బడ్జెట్ ఎస్టిమేషన్లని రివైజ్ చేసి రివైజ్ చేసి పెంచుకుంటూ వచ్చారు. ఆశ్చర్యం ఏంటంటే అసలు పోయిన సంవత్సరం మీరందరూ జిల్లా ప్రజలందరూ గమనించారు, రాష్ట్ర ప్రజలందరూ గమనించారు, మోటార్లని ఆను చేసి మోటార్ల ద్వారా నీళ్లు వచ్చేటట్టుగా చేసి ప్రాజెక్టు ప్రారంభిస్తున్నామని చెప్పేసి అని ప్రచారం చేసుకున్నారు. అది ప్రచారం, జిల్లా ప్రజల్ని రాష్ట్ర ప్రజల్ని వంచేటటువంటి ప్రచారం చేశారు. ఆనాడు మేము ఇదే పద్ధతుల్లో ఏమిటి అసలు ఇది, మీరు వాస్తవాలు చెప్పండి అని చెప్పి ప్రెస్లో చెప్పిన తర్వాత లేదు లేదు మేము మోటార్లనే ప్రారంభిస్తూ ఉన్నాం, ప్రాజెక్టు ప్రారంభించడానికి సమయం పడుతుంది అని చెప్పేసి అని చెప్పారు. ఇప్పుడు వచ్చేపాటికి ఆరు వందల నలభై మూడు కోట్ల రూపాయలు ఏమో ప్రాజెక్టుకి, యాభై ఆరు కోట్ల రూపాయలేమో డిస్ట్రిబ్యూటరీస్కి కేటాయించారు. అసలు ఎంత దుర్మార్గం అంటే డెబ్భై రెండు పేజీల భట్టి విక్రమార్క గారి ప్రసంగంలో నీటిపారుదలకు కేటాయించిన నాలుగు పేరాలు, ఆ నాలుగు పేరాలలో సీతారామసాగర్ ప్రాజెక్టు ఊసే లేదు, ఒక పదం లేదు. సీతారామసాగర్ ప్రాజెక్ట్ అనేది మీరు డిజైన్ చేసినాడు ఆరు లక్షల డెబ్భై ఐదు వేల ఎకరాల ఆయకట్టుకు సంబంధించినటువంటి ప్రాజెక్టు. ఇందులో మూడు లక్షల పాతిక వేల ఎకరాలు కొత్త ఆయకట్టు, మూడు లక్షల యాభై వేల ఎకరాలు పాత ఆయకట్టుని స్థిరీకరిస్తామని చెప్పి చెప్పారు.
నాగార్జున సాగర్ కింద, పాలేరు కింద, వైరా కింద, లంకాసాగర్ కింద ఉన్నటువంటి భూముల్ని స్థిరీకరించేటటువంటి పని చేస్తామని చెప్పి చెప్పి శంకుస్థాపన చే చేసినాడు చెప్పినటువంటిది. దాన్ని ఇప్పుడు మేము అమలు చేస్తామని చెప్పి చెప్పారు. మేము సూటిగా ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారిని అడుగుతా ఉన్నాం, మీరు ఈ జిల్లా బిడ్డ, మీకు బాధ్యత ఉంది, ఎండిపోయే భూములు మీ దగ్గరనే ఉన్నాయి. ఇవాళకి కూడా మదర్ నియోజకవర్గంలో భూములు ఎండిపోతూ ఉన్నాయి, ఖమ్మం జిల్లాలో భూములు ఎండిపోతూ ఉన్నాయి. మీరు ఒకవైపున బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని విమర్శ చేస్తూ ఉన్నారు. మీరు విమర్శించేటటువంటి దానికి అన్ని అర్హతలు బీఆర్ఎస్కు ఉన్నాయి, ఎందుకంటే వాళ్ళు కూడా సీతారామసాగర్ని తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం చేశారు. కానీ విమర్శించే మీరు మీరు కూడా విమర్శింపజేసుకునేటటువంటి పనులు ఎందుకు చేస్తూ ఉన్నారు అనేది మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కనీస బాధ్యత ఉండాలి కదా భట్టి విక్రమార్క గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి. ఎందుకు మీరు మంత్రులుగా ఉండి ఇప్పుడు పూర్తి చేయకపోతే ఎప్పుడు చేస్తారు? ఈ ప్రాజెక్టుని ఇప్పుడు పూర్తి చేయకపోతే ఎప్పుడు పూర్తి చేస్తారు? ఆరు వందల డెబ్బై ఇప్పటికి ఖర్చు పెట్టినటువంటి డబ్బులు ఎన్ని? మొత్తం మీద మీరు ఖర్చు పెట్టినటువంటి డబ్బులు ఎనిమిది వేల కోట్ల రూపాయలు. ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఇంకా పదిహేను వేల కోట్ల రూపాయలు, పంతొమ్మిది వేల కోట్ల రూపాయల్లో ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఇంకా పదకొండు వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి ఆరు వందల కోట్ల చొప్పున ఏడు వందల కోట్ల చొప్పున పోతే పదిహేడు, ఇంకా పది సంవత్సరాలు కామన్గా పోతే అవుతుంది.
రెట్టింపు అయింది మళ్ళీ.
మళ్ళీ ఎస్టిమేట్స్ ఏమో మళ్ళీ రివైజ్ అయిపోతాయి. ఇప్పుడు రెండు వేలది పంతొమ్మిది వేల కోట్లకు వచ్చినట్టుగా ఎస్టిమేట్స్ రివైజ్ అయిపోతాయి. అంటే మీరు పూర్తి చేసే ఉద్దేశం లేదా? ఇప్పుడే పూర్తి చేయకపోతే ఈ జిల్లాకు సంబంధించి కీలకమైనటువంటి బాధ్యతల్లో ఉండి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేమే నడిపిస్తున్నాం, మేమే గెలిపిస్తున్నాం, మేమే నిలబెడుతున్నాం అని చెప్పి గొప్పలు చెప్పుకునేటటువంటి మీరున్నప్పుడే, మీ చేతిలో ఉన్నప్పుడే మీరే చేయకపోతే ఎప్పుడు చేస్తారు అని చెప్పేసి అనేది ఇంత ఇది మీరు బోగస్ బడ్జెట్టా వాస్తవ బడ్జెటా? మీ లెక్క ప్రకారం వాస్తవ బడ్జెటే అని చెప్పేసి అని అనుకుందాం. వాస్తవ బడ్జెట్ మూడు లక్షల నాలుగు వేల కోట్ల రూపాయలు పెడితే మీరు ఆరు వందల కోట్ల రూపాయలు అంటే పాయింట్ టూ పర్సెంట్ కేటాయించడము అని చెప్పేసి అంటే దీన్ని ఏ రూపంలో అర్థం చేసుకోవాలి అని చెప్పేసి అనేది భట్టి విక్రమార్క గారిని ప్రశ్నిస్తూ ఉన్నాం. ప్రశ్నతో పాటు హెచ్చరిక కూడా చేస్తూ ఉన్నాం ఈ జిల్లా మంత్రుల్ని. మీరు బాధ్యత వహించి సీతారామ సాగర్ ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేయడానికి అవసరమైనటువంటి నిధులు కేటాయించకపోతే ఈ జిల్లా ప్రజలు మిమ్మల్ని క్షమించరు. ఈ జిల్లా పట్ల బాధ్యత కలిగినటువంటి రాజకీయ పార్టీలుగా మేము చూస్తూ ఊరుకోము. గతంలోనే ఈ ప్రాజెక్టులకు సంబంధించి మేమే కాదు, మాతో పాటు ఆనాడు తెలుగుదేశం కలిసి వచ్చిందని చెప్పాము. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ కూడా పాదయాత్రలో ఉంది. అట్లాగే సిపిఐ జనచైతన్య యాత్రల పేరుతో యాత్రలు నిర్వహించింది.
కానీ ఇవాళ మీరు చేసేటటువంటి ఈ పని చూసిన తర్వాత మళ్ళీ మేము దుమ్ముగూడెం అంటే సీతారామ సాగర్ ప్రాజెక్టుకి తగిన నిధులు కేటాయించడానికి ఉద్యమం చేపట్టక తప్పనిసరి పరిస్థితులు మీరు తీసుకొని వస్తూ ఉన్నారు. ఈ బడ్జెట్ చర్చల సందర్భంలో వచ్చేటటువంటి వాటిని పరిగణలోకి తీసుకొని తగిన నిధులు కేటాయించాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే ఈ జిల్లా ప్రజల యొక్క నిరసనని మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మేము ఒక భారీ నిధుల సాధన ఉద్యమానికి శ్రీకారం చుట్టాల్సి వస్తుంది. ఆ ఆ తర్వాత జరిగేటటువంటి పరిణామాలకు మీరే బాధ్యత వహించాల్సి ఉంటుంది అని చెప్పేసి అని మంత్రుల్ని హెచ్చరిస్తూ ఉన్నాం. అదే సందర్భంలో మార్పులు చేయాలి అని చెప్పేసి అని వారిని కోరుతా ఉన్నాం. ఇది ఒక ప్రధానమైన జిల్లాకు సంబంధించినటువంటి సమస్య. ఇక రాష్ట్రం విషయానికి వచ్చినప్పుడు మీరు బడ్జెట్ కేటాయించారు, వ్యవసాయం గురించి చెప్పారు. వ్యవసాయము ఇరిగేషను ప్రధానమైనటువంటిది. ఈ ఇరిగేషన్లలో మీరు కేటాయించేటటువంటి నిధులు ఇలా ఇలా అరాకొరగా కేటాయించుకుంటూ పోతే వ్యవసాయానికి తీవ్రమైన అన్యాయం చేసినటువంటి వాళ్ళు అవుతారు. వ్యవసాయదారులకి అన్యాయం చేసేటటువంటి పద్ధతిని కూడా అనుసరిస్తూ ఉన్నారు మీరు. కౌలు రైతులకు భరోసా ఇస్తామన్నారు, ఇందులో కౌలు రైతుల భరోసాకు సంబంధించినటువంటి అంశం లేదు. రైతు భరోసా పేరుతోని డబ్బులైతే కోటి యాభై మంది కోటి యాభై లక్షల ఎకరాలకి సరిపోను పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు. అంటే వచ్చే డబ్బులు ఉంటే మీరు చేస్తారు, లేకపోతే లేదు. వాగ్దానం ఇదైతే చేసి పెట్టేశారు. మేము చేసే డిమాండ్ ఏమిటి అని అంటే, ఇప్పటికి రుణమాఫీ ఇక మీరు అయిపోయింది అని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. మేము రుణమాఫీ పూర్తి కాలేదు ఈ జిల్లాలో కానీ ఈ రాష్ట్రంలో కానీ. మీరు చెప్పిన లెక్క ప్రకారమే ముందు నలభై లక్షల మంది రైతులు ఉన్నారు అని అనుకుంటే ఇవాళ ఇరవై లక్షల మందికే చేశారు. ఇంకొక ఇరవై లక్షల మంది రైతులకి రుణమాఫీ కాలేదు. దానికి నిధులు కేటాయించాలి. దాంట్లో నుంచి మీరు తప్పించుకోలేరు, చేసిన వాగ్దానాల నుంచి తప్పించుకోలేరు. ఇప్పటికే మీరు ప్రతి రైతుకి రెండు లక్షలు అని దాన్ని కుటుంబానికి మార్చారు. ఆ కుటుంబాలలో నుండి కూడా మీరు మార్చినటువంటి అంశం ఏమిటి అని అంటే, ఇద్దరికి కలిపి రెండు లక్షలకు పైన ఉంటే వాళ్ళకి ఇవ్వమని చెప్పి చెప్పారు. రకరకాల పేర్లతో రెండు లక్షల లోపల ఉన్నటువంటి వాళ్ళకి కూడా ఆపు చేశారు. అందువలన రుణమాఫీకి తగిన నిధులు కేటాయించాలి, కౌలు రైతు భరోసాకి తగిన నిధులు కేటాయించాలి, కౌలు రైతుల్ని గుర్తించాలి, వాళ్ళని అన్యాయం చేయొద్దు అనేది డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక మూడో అంశం ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఎవరో చెప్పింది కాదు. ఇందిరమ్మ ఇళ్ళకి ఇప్పటికీ పదిసార్లు ప్రకటించారు, గ్రామ సభలు పెట్టారు, నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇళ్ళు ఇస్తాము అని చెప్పేసి అని చెప్పారు. నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇళ్ళు ఇస్తే నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఉంటే లెక్కలు రావా? మంత్రులకి బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు చెప్పేటటువంటి దానికి నాలుగు లక్షల పదహారు వేల ఐదు వందల ఇళ్ళు కావాలి.
మూడు వేల ఐదు వందలే సరిపోవు. ఏ నియోజకవర్గంలో అయినా మూడు వేల ఐదు వందలు ఇళ్ళే సరిపోవు. మూడు వేల ఐదు వందల ఇళ్ళు అంటే ఏ నియోజకవర్గంలో నూట యాభై గ్రామాలు ఉంటాయి. నూట యాభై గ్రామాలలో నువ్వు ఇరవై ఇళ్ళు పాతికిళ్ళు ఇస్తే ఇందులో వెయ్యి ఉన్నాయి, రెండు వేలు ఉన్నాయి, మూడు వేలు, ఐదు వేలు జనాభా ఉన్నటువంటి గ్రామాలు ఉన్నాయి, మండల కేంద్రాలు ఉన్నాయి. వీటన్నిటికీ అరా మీరు ఎంగిలి మెతుకులు విధిల్చినట్టుగా విధిల్చితేనే ఆ మూడు వేల ఐదు వందలు ఇదవుతాయి. మూడు వేల ఐదు వందల చొప్పున నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు వేస్తే నాలుగు లక్షల పదహారు వేల ఐదు వందల ఇళ్ళు కావాలి. కానీ మీరు బడ్జెట్లో కేటాయించింది ఎంత? పన్నెండు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు కేటాయించారు. పన్నెండు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలకి ఎన్ని ఇళ్ళు పూర్తవుతాయి? రెండు లక్షల యాభై ఒక్క వేల ఇళ్ళు పూర్తవుతాయి. అంటే దాదాపుగా మీరు మూడు వేల ఐదు వందలని కాస్త రెండు వేల ఐదు వందలు, రెండు వేల నాలుగు వందలు చేసే పని చేస్తూ ఉన్నారు. రెండు మూడు వేల ఐదు వందలే సరిపోవని చెప్పేసి అని ఏ గ్రామంలోకి పోయినా అర్హులకి మీరు కేటాయింపులు చేసేదానికి తేడా ఉంటే చేర్చండి లిస్టుల్లో, చేర్చండి లిస్టుల్లో అని చెప్పేసి అని చేర్పించారు. కానీ తీరా ఇప్పుడు ఇక్కడికి వచ్చేపాటికి మీరు చూస్తే చాలా దారుణంగా ఈ పరిస్థితి కనపడుతూ ఉంది. ప్రజల్ని మభ్యపెడుతున్నారని అందుకే అంటా ఉన్నాం మేము. నాలుగు లక్షల పదహారు వేల ఇళ్ళు మీరు చెప్పిన లెక్క ప్రకారం వస్తే ఇరవై వేల కోట్లు కేటాయించాలి. ఇరవై వేల కోట్లు కేటాయించాల్సినటువంటి దానికి పన్నెండు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్లు కేటాయించితే ఏం చేస్తారు? మిగిలినటువంటి ఇళ్ళు ఏం చేస్తారు? వాడిని మీరు బేస్మెంట్ కట్టుకోండి, పునాదులు తీసుకోండి, మేము అంతిస్తాం ఇంతిస్తామని చెప్పేసి అని మూడు వేల ఐదు వందల చొప్పున అన్నీ తీపిస్తున్నారు. పేదవాళ్ళని ఏడిపిస్తారా? మీకు కొత్తగా వచ్చే బడ్జెట్ లేదు. ఇప్పటికే మీరు యూనివర్సిటీల భూములు అమ్ముతామని చెప్పేసి అని చెప్తారు. ఎంత విద్యారంగానికి సంబంధించి ఎంత దారుణమైనటువంటి పద్ధతుల్లో ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఓ దీన్ని మేము బ్రహ్మాండంగా అది చేస్తాం ఇది చేస్తామని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. స్కిల్ యూనివర్సిటీలు, ఇంటిగ్రేటెడ్ యూనివర్సిటీలు, స్కూల్సు, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఇవన్నీ పెడతామని చెప్పారు. ఎంత మీరు బడ్జెట్లో కేటాయించింది? ఈ దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా కంటే కూడా విద్యారంగానికి తక్కువ బడ్జెట్ కేటాయించారు. కేవలం ఏడు శాతం బడ్జెట్ విద్యారంగానికి కేటాయించారు. పది శాతం కంటే తక్కువ ఏ రాష్ట్రం కూడా లేదు. అతి తక్కువ కేటాయించేటటువంటి రాష్ట్రాలు పది శాతం కేటాయిస్తూ ఉన్నాయి. యూనివర్సిటీలకు ఐదు వందలు కేటాయిస్తారా? మాటలేమో అంబేద్కర్ మాటలు, సింహం పాలు తాగితే అంటే విద్య అనేది సింహం పాల లాంటిది, దానిని తాగిన వాళ్ళందరూ గర్జిస్తారు అని చెప్పేసి అని చెప్పారు. ఆ విద్యకు మీరు ఇచ్చే ప్రాధాన్యత ఏంటి? యూనివర్సిటీలకు ఐదు వందల కోట్లు ఇస్తారా? హెచ్సియు భూములు ఐదు వందల ఎకరాలని, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల్ని అమ్ముకోవడానికి, అంటే ఈ బడ్జెట్లో ముప్పై వేల కోట్ల రూపాయలు వేరే రూపాల్లో పన్నేతర ఆదాయం రూపంలో అంటే అమ్ముకోవడమే. అమ్ముకోవడానికి మీకు యూనివర్సిటీల భూములే దొరికినాయా? విద్యారంగానికి ఒకవైపున ఐదు వందల కోట్లు, మిగిలిన అన్ని ఈ రూపంలో చేసేటటువంటి పని చేస్తారా? ఇట్లా చూస్తే ఏ అనేక రంగాలు, వైద్య రంగం కూడా ఆ రూపంలోనే ఉంది. అందుకని ఈ ప్రభుత్వం వాస్తవంగా ప్రజలకి ఉపయోగపడేటటువంటి పద్ధతుల్లో ఈ రాష్ట్రంలోనే కీలకమైనటువంటి రంగం అయినటువంటి వ్యవసాయ రంగానికి తగిన ప్రాధాన్యత ఇవ్వాలి. ఆశ్చర్యం ఏంటంటే రెండు వందల యాభైకి దానికి ఏదో పేరు పెట్టారు, విజన్ ఏదో పేరు పెట్టారు, అందులో వ్యవసాయం గురించి ఒక మాట మాత్రం కూడా లేదు. అంటే రెండు వేల యాభైకి వ్యవసాయాన్ని ఎత్తేస్తారా? రెండు వేల యాభై దాకా వ్యవసాయాన్ని గురించి ఆలోచించేటటువంటి పనే ఉండదా? వ్యవసాయం మీద, వ్యవసాయ పరిశోధనల మీద, వ్యవసాయ ఉత్పత్తి మీద, వ్యవసాయ మార్కెట్ మీద ఒకవైపునేమో మళ్ళీ తిరిగి రైతుల ఆత్మహత్యలు మొదలవుతూ ఉన్నాయి, రెండో వైపు ఏమో మీరు దాన్ని నిర్లక్ష్యం చేసేటటువంటి పని చేస్తూ ఉన్నారు. అందుకనే మేము CPM పార్టీ తరపున చేసే డిమాండ్ ఏమిటి అని అంటే, బడ్జెట్లో మార్పులు చేర్పులు చేయాలి. మీ ప్రాధాన్యతల్ని పునాది వైపు నుంచి చూసేటట్టుగా మీరు మహాత్మా గాంధీ ఏదైతే చెప్పాడని చెప్పి చెప్తా ఉన్నారో, అంబేద్కర్ ఏదైతే చెప్పాడని చెప్తున్నారో, శ్రీశ్రీ ఏదైతే చెప్పాడని చెప్తున్నారో ఆ మాటలకి అనుగుణంగా మీ బడ్జెట్ లేదు. ప్రత్యేకించి ఖమ్మం జిల్లాకి ముగ్గురు మంత్రులుండి తీవ్రమైనటువంటి అన్యాయం చేస్తూ ఉన్నారు. మీరు ముగ్గురు ఉన్నప్పుడే సీతారామ ప్రాజెక్టు పూర్తి చేసి, ఒక మంత్రి ఏమో గోదావరి నీళ్ళని తీసుకొచ్చి పాలేరులో కలిపి అక్కడ కాళ్ళు కడిగినప్పుడే నా జన్మ ధన్యమైనట్టు అని చెప్పేసి అని చెప్తాడు. మరి క్యాబినెట్ ఆమోదం పొందుతామంటే ఆ మంత్రి ఏం చేస్తా ఉన్నాడో తెలియదు. ఒక మంత్రి ఏమో ఇక మనమే పెట్టేది, ఈ జిల్లా అంతా బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తామని చెప్పేసి అని చెప్తాడు. ఒక మంత్రి ఏమో మేమే మొత్తం దీన్ని నడిపించేదంతా మేమే, నేనే అని చెప్పేసి అని చెప్తాడు. మీరు నడిపిస్తున్నారా, అది నడుస్తూ ఉందా, ఏది ఎట్లా ఉన్నా ఖమ్మం జిల్లా ప్రజలు చరిత్రలో ఎప్పుడైనా సరే మీరు దీనికి తగిన నిధులు కేటాయించి చేసి పూర్తి చేయకపోతే చరిత్రలో మీరు హీనులుగా మిగిలిపోతారు. ఖమ్మం జిల్లా ప్రజలు మిమ్మల్ని క్షమించరు. దీన్ని గమనించి మీరు వెంటనే దీనికి సంబంధించిన చర్యలు తీసుకోవాలి. సీతారామ ప్రాజెక్టుకి తగిన నిధులు కేటాయించాలి అని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే జరిగే పరిణామాలని మీరే బాధ్యులు అవుతారు అని చెప్పేసి అని తెలియ మీ ద్వారా మంత్రులకి అట్లాగే జిల్లా ప్రజానీకానికి దీని ప్రాధాన్యతని తెలియజేస్తూ ఉన్నాం. సెలవు.